అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని బిట్స్ ఫిలానీ కళాశాలలో వి ఫర్ యూ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఇట్టి కార్యక్రమంలో గవర్నర్ తమిళిసై సౌందర రాజన్ పాల్గొన్నారు ఈ సందర్భంగా వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన మహిళలను గవర్నర్ సన్మానించారు ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ మహిళా దినోత్సవం అనేది ఒక్కరోజు కాదు ప్రతిరోజు మహిళలని గౌరవించాలన్నారు మహిళలు అన్ని రంగాలలో రాణించాలన్నారు ఈ కార్యక్రమంలో ఇండియన్ బ్యాడ్మింటన్ ప్లేయర్ సైనా నెహ్వాల్ తెలంగాణ రాష్ట్ర పోలీస్ అకాడమీ డైరెక్టర్ అభిలాషా బిష్ బాలీవుడ్ నటి మరియు మోటివేషనల్ స్పీకర్ రాణి ఫ్యాషన్ డిజైనర్ సోషలిస్ట్ ఫిట్నెస్ మరియు కాన్షియస్ లివింగ్ ఇన్ఫ్లుయెన్సర్ శిల్పారెడ్డి తదితరులు పాల్గొన్నారు

É It... Barriers and challenging the norms in a field which has been male-dominated, with 3,736 of the male counterparts besides them. As we look at the higher degree and doctoral scholars, with an impressive count of 345 women, they impact the story. So this statistics will inform how the Ispilani Hyderabad campus is performing the human board in a difficult subject. Achievers, we achievers. They are sitting here. So that is the message I want to tell our young women. Don't get